హాయ్ ఫ్రెండ్స్, ఇక నుండి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కొత్త రోస్టర్ పాయింట్స్ అయితే ఇవ్వడం జరిగింది. అది విద్య అయినా ఉద్యోగాలైనా కూడా మరి ఏ క్యాస్ట్కి ఎన్ని సీట్లు ఉంటాయి, మరి ఏ నెంబరు వాళ్ళకి రిజర్వేషన్ ప్రకారం ఉద్యోగం వస్తుంది, DSC కావచ్చు, అదేవిధంగా గ్రూప్స్ కావచ్చు, ఏపీపీఎస్ ద్వారా ఫిలప్ చేసేటువంటివి కావచ్చు, ఏవైనా కూడా ఇక్కడ ఇచ్చినటువంటి రోస్టర్ పాయింట్ ద్వారానే మనకి ఫిలప్ చేయడం జరుగుతుంది. ఇక్కడ చూడండి friends, Government of Andhra Pradesh recruitment roster for each hundred points అని ఇచ్చాడు. వంద వరకు ఏ నెంబర్లో మనకి ఏ రిజర్వేషన్, ఈడబ్ల్యూఎస్ కావచ్చు, ఓసీ కావచ్చు, బీసీ కావచ్చు, ఎస్సీ ఎస్టీ, ఇలా పిహెచ్సి కావచ్చు, ఇంకా స్పోర్ట్స్, ఇవన్నీ కూడా ఇక్కడ ఇవ్వటం జరిగింది, గమనించగలరు. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ యొక్క రిజర్వేషన్ మీద అవగాహన ఉంటే మాత్రమే మీకు ఎన్ని సీట్లు ఉన్నాయి, ఎన్ని మనకి పోస్ట్ వచ్చేదానికి అవకాశం ఉంది, ఏ రిజర్వేషన్లో గర్ల్స్కి ఎన్ని ఉన్నాయి, బాయ్స్కి ఎన్ని ఉన్నాయి, జనరల్ ఎన్ని ఉన్నాయి, ఇట్లా చూసుకోవచ్చు అన్నమాట. గమనించండి ఫ్రెండ్స్, ఒకటి వచ్చేసి ఓసీ, రెండు ఎస్సీ ఉమెన్, డబ్ల్యూ అంటే ఉమెన్, ఇక్కడ ఆరోది వచ్చేసి ఓసీ పిహెచ్సి విజువల్లీ ఉమెన్కు కేటాయించిన ఏడు ఎస్సీ, మరి ఎస్టీ ఎనిమిది, ఇలా ఒకటి పదో పదోది వచ్చి పదకొండు, ఇట్లా కూడా అన్నీ కూడా ఇవ్వటం జరిగింది. మరలా మనకు ఇరవై ఆరు ఓసీ వచ్చింది, ఇరవై ఎనిమిది ఓసీ, ఇరవై ఏడు ఎస్సీ వచ్చింది. ఎస్సీలు కనుక గమనించినట్లయితే ఇక్కడ చూడండి ఏడు ఎస్సీ వచ్చింది, మళ్ళీ ఇరవై ఏడు కూడా రావడం జరిగింది. ఎస్టీ కనుక గమనించినట్లయితే ముప్పై మూడు రావడం జరిగింది, ఎనిమిది వచ్చింది. ఒకసారి మీరు చూసుకోవచ్చు. బీసీ నలభై నాలుగు, ముప్పై ఆరు, ముప్పై ఏడు వచ్చేసరికి ఎక్స్ సర్వీస్ మెన్ వచ్చింది. అంటే ఏ క్యాస్ట్ ఉన్నా కూడా ఓసీ అంటే ఎక్స్ సర్వీస్ మెన్, ఓసీ అంటే ఏ క్యాస్ట్ వాళ్ళైనా ఎక్స్ సర్వీస్ మెన్ అని అర్థం. యాభై ఒకటి ఓసీ, యాభై నాలుగు బీసీ వచ్చింది, యాభై ఐదు ఓసీ ఉమెన్ మాత్రమే, యాభై ఆరు వచ్చేసరికి పిహెచ్ ఆర్థోపెడికల్ హ్యాండిక్యాప్డ్, ముప్పై ఒకటి వచ్చేసరికి పిహెచ్ హీరింగ్ చెవిటి వాళ్ళు అన్నమాట, చెవుడు ఉన్నటువంటి వాళ్ళు, ఆరు వచ్చేసి బ్లైండ్. చూడండి ఈడబ్ల్యూఎస్ ఎక్కడ ఉంది, డబ్ల్యూ అంటే ఉమెన్, అరవై నాలుగు, ఇక్కడ మరలా డెబ్బై ఆరు వచ్చేసరికి ఓసీ, డెబ్బై తొమ్మిది బీసీఏ, ఓసీ ఈడబ్ల్యూఎస్ అనమాట. ఓసీ కానీ ఈడబ్ల్యూఎస్ కావచ్చు అనమాట. అంటే ఎవరు ఎకనామిక్ ఓసీ ఉమెన్ ఎనభై నాలుగు, ఎనభై ఆరు వచ్చేసరికి మల్టిపుల్ డిజార్డర్స్ అన్నమాట. ఒకటి కంటే ఎక్కువ అంగవైకల్యం కలిగిన దివ్యాంగులకి ఎనభై ఆరులో కేటాయించడం జరిగిందనమాట. వందలో నాలుగు పర్సెంట్ కూడా కేటాయించారు. ఎస్సీ అయితే పదహారు పాయింట్ ఐదు, ఎస్టీ అయితే ఏడు, బీసీ అయితే ఇరవై ఏడు, ఓపెన్లో మరి దాదాపుగా నలభై, ఈడబ్ల్యూఎస్కి పది కేటాయించడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ మరి రిజర్వేషన్స్ వారీగా రోస్టర్ పాయింట్. మరి ఒక పది పోస్టులు ఉంటే ఇలా పది రోస్టర్ ఉంటుంది, ఇరవై పోస్టులు ఉంటే ఇరవై, ముప్పై పోస్టులు ఉన్నాయనుకోండి మనం ముప్పై వరకు చూసుకోవాలి ఎవరికి అవకాశం ఉంటుంది అనేది. DSCలో కూడా మీరు ఈ పట్టిక ద్వారా అన్నీ తెలుసుకోవచ్చు, గమనించండి. ఒకసారి చిన్న స్మాల్ సైజ్ చేస్తున్నాను, దీన్ని స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఒకసారి చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే, మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. DSCకి సంబంధించినటువంటి వీడియోస్ కూడా ఈ ఛానల్లో ఉన్నాయి, గమనించగలరు. కాంపిటేటివ్కి సంబంధించిన జీకే కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి చిన్న వీడియోలు కూడా మీకు రెగ్యులర్గా అందుబాటులో ఉంటాయి. DSCకి సంబంధించినటువంటి వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దానికి సంబంధించిన సమాచారం మీకు అందుబాటులో ఉంచుతాం. Thank you.